అరే నాకు డౌట్ ఉందిరా.
ఏంటే?
ఇదిగో.
ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
ఏంటి సంగతి?
నీ పక్కన కూర్చోవాలనిపించిందిరా.
అమ్మో చిలిపితనంతో నాకు బాగా దగ్గరవుతున్న రోజులవి. తన మాటలు గతాన్ని మరిచేలా, భవిష్యత్తును తలిచేలా ఉన్నాయి.
గతము తిరిగి రాదని, రేపు అన్నదే లేదని, ఇప్పుడే ఇప్పుడే నీకు నేనని.
రే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే రా.
Thanks మామా. రేపు నా బర్త్డే గైడ్ కాలేజ్ మా ఫ్రెండ్స్ వస్తున్నారు రే.
ఇక్కడి నుంచి రెండు వందల కిలోమీటర్లు కదరా.
నా కోసం వాళ్ళు ఎంత దూరం నుంచి అయినా వస్తారా.
ఫుల్ పార్టీ అయితే.
రేపు వాళ్ళకేం తగ్గకూడదురా, ఎంటర్టైన్మెంట్ అస్సలు తగ్గకూడదు.
అయితే విష్ణుగారిని రప్పిద్దాం.
వాడేందుకురా?
మనకి ఎంటర్టైన్మెంట్ వాడే కదరా.